Welcome to Jet News. This is Bhavani. Bulletin ముందుగా హెడ్లైన్స్. నేటితో ముగియనున్న జూబ్లీహిల్స్ నామినేషన్ల గడువు. వరుస సెలవుల నేపథ్యంలో భారీగా నామినేషన్ దాఖలు అయ్యే అవకాశం. నేడు జూబ్లీహిల్స్ బీజేపీ అభ్యర్థి నామినేషన్. యూసఫ్గూడ నుంచి ర్యాలీగా వెళ్తున్న దీపక్ రెడ్డి. ఉండవల్లిలో సీఎం చంద్రబాబు కుటుంబం దీపావళి వేడుకలు, చిల్డ్రన్స్ హోంలో సందడి. హైదరాబాద్ సరోజిని ఆసుపత్రికి క్యూ కడుతున్న బాధితులు. నిర్లక్ష్యంతో టపాసులు కాల్చడంతో పలువురికి గాయాలు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలకు నామినేషన్ దాఖలు గడువు నేటితో ముగియనుంది. వరుస సెలవు దినాలు ఉండడం వల్ల నేడు చివరి రోజు కావడంతో భారీ సంఖ్యలో అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను దాఖలు చేసే అవకాశాలున్నాయి. ఇప్పటి వరకు దాఖలైన నామినేషన్ల సంఖ్య వందకు చేరువలో ఉంది. దాఖలైన నామినేషన్లను ఎన్నికలకు అధికారులు రేపు పరిశీలిస్తారు. నామినేషన్ల ఉపసంహరణ అక్టోబర్ ఇరవై నాలుగు వరకు గడువు ఇవ్వబడింది. వచ్చే నెల నవంబర్ పదకొండున పోలింగ్ నిర్వహిస్తారు. ఓట్ల లెక్కింపు ఫలితాలు ప్రకటన నవంబర్ పద్నాలుగున జరగనుంది. నామినేషన్ల చివరి రోజు కావడంతో ఎన్నికల అధికారులు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశారు.
Thank you.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల దాఖలు గడువు నేటితో ముగియనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ భవాని, అటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ నేటితో ముగియనుంది. అయితే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే అటు రిటర్నింగ్ ఆఫీసర్ నామినేషన్లు స్వీకరించనున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఆ చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా ఇప్పటి వరకు మొత్తం తొంభై నాలుగు మంది నూట ఇరవై ఏడు సెట్ల నామినేషన్లు అయితే దాఖలు చేయడం జరిగింది. ఇందులో అటు హైదరాబాద్ తో హైదరాబాద్ కి సంబంధించిన అంటే జూబ్లీహిల్స్ కి సంబంధించిన ఏవేవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. అంతేకాకుండా ఈ రోజు ఇంకా చివరి రోజు కావడంతో చాలా మంది భారీ సంఖ్యలో రావడం కూడా జరుగుతుంది. అయితే ఇటు కంప్లీట్ గా కాంగ్రెస్ నుంచి రెండు సెట్ల నామినేషన్ అభ్యర్థి నవీన్ యాదవ్ వేశారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థి మాగంటి సునీత మూడు సెట్ల నామినేషన్ అయితే వేయడం జరిగింది. అటు బీఆర్ఎస్ నుంచి P Vishnuvardhan Reddy dummy dummy nomination కూడా వేయడం జరిగింది. అయితే బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి తరపున మాత్రం ఆయన భార్య ఇప్పటికే నామినేషన్లు వేయడం జరిగింది. అయితే ఈ రోజు లంకల దీపక్ రెడ్డి మరో సెట్ నామినేషన్ వేయనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే నామినేషన్లను అధికారులు రేపు రేపు స్క్రూటినీ చేయనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నెల ఇరవై నాలుగు వరకు విత్డ్రాకి అవకాశం ఇచ్చారు. అయితే దివంగ దివంగత బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఈ స్థానానికి బైపోల్ వచ్చింది. అయితే ఈ స్థానంలో తమ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రధాన పార్టీలు తమదైన వ్యూహ రచనతో ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కైవసం చేసుకున్న కాంగ్రెస్ ఈ స్థానాన్ని గెలిచి మరోమారు సత్తా చూపించాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అటు పదేళ్లు అధికారంలో అధికారం అనుభవించిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఘోర పరాజయం పాలైంది. అయితే పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు అటు జూబ్లీహిల్స్ నుంచి తొలి అడుగేసి గెలుపు రుచిని చూడాలని అయితే అటు మాగంటి సునీత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుపొంది రాష్ట్రంలో బీజేపీ దూసుకుపోతుంది. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలుపొంది రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కైవసం చేసుకునే దిశగా పావులు కదులుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటికే అభ్యర్థులు మాగంటి సునీత, అదేవిధంగా నవీన్ యాదవ్, లంకల దీపక్ రెడ్డి విస్తృతంగా అటు ప్రచారాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే డివిజన్లలో క్షేత్రస్థాయిలో క్యాంపెయినింగ్ కూడా చేస్తూ దూసుకెళ్తున్నారు. అయితే ప్రత్యర్థుల మధ్య పోటాపోటీ ఉండడంతో ఎవరు గెలుస్తారనేది కూడా చాలా రోజు రోజుకి ఉత్కంఠత పెరిగిపోతుందని చెప్పొచ్చు Bhavani.
Right, thank you Bharat.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలకు బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి తమ నామినేషన్ను నేడు దాఖలు చేయనున్నారు. నామినేషన్ల దాఖలు గడువు నేటితో ముగుస్తున్న నేపథ్యంలో దీపక్ రెడ్డి భారీ ర్యాలీతో వెళ్లి తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి సమర్పించనున్నారు. దీపక్ రెడ్డి యూసఫ్గూడ నుంచి నామినేషన్ కార్యాలయం వరకు ర్యాలీగా బయలుదేరనున్నారు. ఈ ర్యాలీలో కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సహా పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనున్నారు. దీపావళి పండుగ సందర్భంగా టపాసులు కాల్చేటప్పుడు జరిగిన ప్రమాదాల కారణంగా నగరంలోని సరోజినీదేవి కంటి ఆసుపత్రికి బాధితులు భారీగా క్యూ కడుతున్నారు. పండుగ సంబరాల్లో కొందరు వ్యక్తులు, ముఖ్యంగా చిన్నారులు టపాసులు కాల్చేటప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ ప్రమాదాలైతే చోటు చేసుకుంటున్నాయి. కంటి గాయాలతో మొత్తం డెబ్బై ఐదు మంది క్షతగాత్రులు సరోజినీదేవి ఆసుపత్రికి చేరారు. వీరిలో సుమారు ఇరవై మంది చిన్నారులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే సమాచారం. తీవ్ర గాయాలైన బాధితులకు మెరుగైన చికిత్స అందించేందుకు ఆసుపత్రి వైద్య సిబ్బంది ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. అలాగే గాయపడ్డ వారిలో కంటి రెటీనా లేదా కార్నియాకు సంబంధించిన గాయాలున్నట్టు తెలుస్తోంది. టపాసులు కాల్చేటప్పుడు పెద్దవారు పర్యవేక్షించకపోవడం, చిన్నారులు జాగ్రత్త పాటించకపోవడం వల్లే ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని డాక్టర్లు చెబుతున్నారు. అయితే ఇటువంటి దీనికి సంబంధించి క్రాకర్స్ గాయాల బాధితులు రావడం ఆసుపత్రికి సర్వసాధారణమని సరోజినీదేవి హాస్పిటల్ యాజమాన్యం చెబుతోంది. ఈ సంఖ్య గత సంవత్సరాల్లో కూడా డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు నమోదైందని చెప్తుంది. తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రి కొండా సురేఖ దంపతులు భేటీ అయ్యారు. Deputy C M Bhatti Vikramarka, T P C C president Mahesh Kumar గౌడ్లు కొండా సురేఖ మురళిని అలాగే జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాసానికి సోమవారం సాయంత్రం తీసుకెళ్లారు. ఆ తర్వాత వారు రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇటీవల జరిగిన పలు అంశాలపై రేవంత్తో వారు చర్చించారు. మంత్రి ఓఎస్డీగా ఉన్న సుమంత్ విషయంపై వీరి మధ్య ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. పోలీసులు సుమంత్ కోసం కొండా సురేఖ ఇంటికి వెళ్లడం, వారిని సురేఖ కుమార్తె సుస్మిత అడ్డుకోవడం వంటివి మనం చూశాము. అయితే కొండా సురేఖ సుమంత్ను కారులో బయటకు తీసుకెళ్లడం వంటి పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. సుస్మిత వ్యాఖ్యలపైన రేవంత్ రెడ్డితో భేటీ ప్రస్తావనకు వచ్చినట్లయితే సమాచారం. అదేవిధంగా మేడారం జాతరకు సంబంధించిన అభివృద్ధి పనుల టెండర్ల విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డితో నెలకొన్న విభేదాల విషయంపై రేవంత్తో కొండా సురేఖ దంపతులు చర్చిస్తున్నారు. టీటీడీ ట్రస్టులకు భారీగా విరాళాలు అందాయి. గడిచిన పదకొండు నెలల్లో రికార్డు స్థాయిలో తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ఆరు కోట్ల విరాళాలు అందాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక టీటీడీకు క్రమంగా దాతలు పెరుగుతున్నారని టీటీడీ వర్గాలు చెబుతున్నాయి. టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టాక టీటీడీ ట్రస్టులకు వెల్లువల విరాళాలు వస్తున్నాయి. అత్యధికంగా ఎస్వీ అన్నప్రసాదం ట్రస్టుకు మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల విరాళం అందిందని తెలిపారు.
శ్రీవాణి ట్రస్ట్కు రెండు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది మూడు కోట్లు, శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాదిని స్కీమ్కు తొంభై ఏడు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు, అలాగే పలువురు దాతలు ముందుకు వస్తున్నట్లయితే ట్రస్ట్ యాజమాన్యం పేర్కొంటుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. Madhu.
Bhavani, తిరుమలలోని టీటీడీ ట్రస్టులకు భారీగా విరాళాలు కూడా అందాయి. గడిచిన పదకొండు నెలల్లో రికార్డు స్థాయిలో తొమ్మిది వందల పద్దెనిమిది పాయింట్ ఆరు కోట్లు కూడా విరాళాలు అందాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక టీటీడీ క్రమంగా దాతలు పెరుగుతున్నారు. అయితే టీటీడీ వర్గాలు కూడా తెలిపాయి. అయితే టీటీడీ చైర్మన్ గా బివిఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టాక టీటీడీ ట్రస్టులకు వెల్లువల విరాళాలు చేరుతున్నాయి. అత్యధికంగా ఎస్వి అన్నప్రసాదం ట్రస్ట్ కు మూడు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు విరాళంగా తెలిపారు. అయితే శ్రీవాణి ట్రస్ట్ కు రెండు వందల యాభై రెండు పాయింట్ ఎనభై మూడు కోట్లు, అలాగే శ్రీ బాలాజీ ఆరోగ్య వరప్రసాద్ స్కీమ్ కు తొంభై ఏడు పాయింట్ తొంభై ఏడు కోట్లు, ఎస్వి ప్రాణదాన ట్రస్ట్ కు అరవై ఆరు పాయింట్ యాభై మూడు కోట్లు, ఎస్వి గౌరవ ట్రస్ట్ కు యాభై ఆరు యాభై ఆరు పాయింట్ డెబ్బై ఏడు కోట్లు, ఎస్వి విద్యా ట్రస్ట్ కు ముప్పై మూడు నలభై ఏడు కోట్లు. ఇలా చెప్పుకుంటే అన్ని ట్రస్టులకు కూడా మొత్తం కలిపి తీసుకుంటే కూడా ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ముప్పై కోట్లు ఆఫ్లైన్ ద్వారా కూడా విరాళాలు కూడా తెచ్చారు. అయితే కంటే ఆన్లైన్ ద్వారానే దాతలు ఎక్కువగా ఉన్నారు. అయితే తెలిపారు వన్ పాయింట్ యాభై రెండు కోట్ల ఆదాయాన్ని కూడా తెలిపారు. అయితే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ ద్వారానే దాతలు ఎక్కువ సంఖ్యలో విరాళాలు కూడా సమర్పిస్తున్నారని కూడా వెల్లడించారు. ఆన్లైన్ ద్వారా ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ముప్పై ఎనిమిది కోట్లు, ఆఫ్లైన్ ద్వారా మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై కోట్లు విరాళాలు అందాయని కూడా వెల్లడించారు. దాతలు తగిన గౌరవం కూడా సదుపాయాలు కల్పించడంలో ఎక్కడ తావులేకుండా కూడా టీటీడీ కూడా చర్యలు కూడా చేపట్టింది. ఆన్లైన్ కంటే ఆధారం ఎక్కువ సంఖ్యలో విరాళాలు కూడా సమర్పిస్తారు. కలియుగ ప్రత్యేక దైవంగా భావించే తిరుమల శ్రీవారిని ఎంతో వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. స్వామి దర్శనం కోసం ప్రపంచవ్యాప్తం భక్తులు తరలి వస్తుంటారు. స్వామివారికి కొందరు డబ్బులు, బంగారు, వెండి వంటి కానుకలు ఉండిలో వేస్తారు. మరికొందరు టీటీడీ ఆధ్వర్యంలో నడిచే ట్రస్ట్ కు విరాళంగా అందజేస్తారు. ఈ విరాళాలు లక్ష నుంచి కోట్ల రూపాయల వరకు ఉంటాయి. అయితే తిరుమల తిరుమల శ్రీవాల పదివేల నుంచి లక్ష వరకు విరాళంగా అందజేసే వారికి ఒక బిగినింగ్ బ్రేకింగ్ దర్శనం కూడా ఉంటుంది. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా కూడా దర్శనం కల్పిస్తారు. అలాగే లక్ష నుంచి ఐదు లక్షల వరకు కూడా విరాళం ఇచ్చే వారికి ఏడాదిలో ఒక్కసారి సుపథం ద్వారా ఐదుగురికి కూడా దర్శనం కల్పిస్తారు. ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇచ్చే విరాళాలు వాళ్ళకి కూడా మూడు సార్లు సుప్రభాతం ద్వారా ఐదుగురు దర్శనం మూడు రోజుల పాటు వసతి కూడా కల్పిస్తారు. అయితే పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు లాగా ఇరవై ఐదు లక్షలు, యాభై లక్షలు అటు కోటి పైగా విరాళం ఇచ్చే భక్తులకు కూడా ఏడాదిలో మూడు సార్లు సుప్రభాత సేవ ఐదుగురు కూడా మూడు సార్లు బిగినింగ్ బ్రేకింగ్ దర్శనం కూడా కల్పిస్తారు. టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ట్రస్టులకు భక్తులు విరాళం ఇస్తే సెక్షన్ ఎయిటీ జీ కింద కూడా ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కూడా డిక్లరేషన్ కూడా వస్తుంది. అయితే మొత్తం మీద టీటీడీ వెంకటేశ్వర ఎస్ అన్న ప్రసాదం ట్రస్ట్ విధానం ట్రస్ట్ విధాన పరిరక్షణ ట్రస్ట్ ప్రధానం ట్రస్ట్ హృదయ స్కీమ్ ఎస్వి గోశాల అయితే అన్ని చాలా భక్తులు కూడా అన్ని ట్రస్టులు కూడా ఉన్నాయి. అయితే తిరుమల శ్రీవారి వారికి తోచే విధంగా భక్తులు విరాళం కూడా చెక్కులు లేదా డీడీ రూపంలో అలా పేర్లు అందజేస్తూ ఉంటారు. దాతల గౌరవం కూడా ఇప్పటికే టీటీడీ చైర్మన్ బివిఆర్ నాయుడు దాతల గౌరవం కూడా ఇస్తున్నాడు, కల్పించాడు. ఎక్కడ లోపం లేకుండా టీటీడీ చైర్మన్ అన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. Bhavani.
Right, thank you Madhu.
మాజీ మంత్రి కేటీఆర్ మాదాపూర్లోని సున్నంచెరువు ప్రాంతంలో ఇళ్లు కోల్పోయిన హైడ్రా బాధితుల కుటుంబాలను పరామర్శించారు. దీపావళి పండుగ సందర్భంగా బాధిత కుటుంబాలకు ధైర్యం చెప్పేందుకు వారితో కలిసి పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో తాను ఇక్కడికి వచ్చానని కేటీఆర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. పది ఇరవై ఏళ్లుగా ఇక్కడే జీవిస్తున్న వీరందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం దౌర్జన్యంగా ఇళ్ల నుంచి బయటకు వెళ్లగొట్టిందని, పేద కుటుంబాలకు గూడు లేకుండా చేసిందని విమర్శించారు. గుడిసెల్లో ఉన్న తమ పిల్లలు పుస్తకాలు, బ్యాగులు కూడా తీసుకొనివ్వకుండా పేదవారి గుడిసెలను హైడ్రా కూల్చివేసిందంటూ మండిపడ్డారు.
వాళ్ళు ఎవరు కూడా అటు వెళ్ళొద్దు ప్లీజ్. రైట్ సైడ్ నుంచి సార్ వస్తారు.
సున్నం చెరువులో గతంలో ఇక్కడ మీరు పదిహేను ఇరవై ఏళ్ళకెళ్ళి ఇక్కడ ఉండి సడన్ గా ఒకరోజు హైడ్రా అని చెప్పి వచ్చి మీ అందరి కడుపు కొట్టి మీ ఇల్లు కూలగొట్టి ఇక్కడికి వెళ్ళి మీ మీద దౌర్జన్యం చేస్తే ఆ రోజు కూడా వచ్చినాం, వచ్చి కొంత ఆదుకునే ప్రయత్నం చేసినాం. కానీ సరిపోలేదు. మీరందరూ కూడా ఇలా గూడు లేని పక్షుల్లాగా ఎక్కడ వాళ్ళు అక్కడ కిరాయి ఇళ్ళకు పోయి మీ చుట్టాల దగ్గర పోయి బతికే పరిస్థితి వచ్చింది. మరి ఆ దుర్మార్గం జరిగినాక వచ్చిన మొట్టమొదటి దీపావళి పండుగ ఇది. అందుకే మీతో ఉండాలి, మీ పిల్లలతో కొద్దిసేపు గడపాలి. ఇట్లనన్న ప్రభుత్వానికి సిగ్గొచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, ఇట్లనన్న ప్రభుత్వానికి సిగ్గొచ్చి కేసీఆర్ గారు కట్టించిన లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంకా ఉన్నాయి హైదరాబాద్ లో. ఆ లక్షలో ఇప్పటికి మనం ఉన్నప్పుడు ఒక అరవై వేల దాకా ఇచ్చినాం, ఇంకొక నలభై వేల ఇల్లు అట్లే ఉన్నాయి. కనీసం పక్క కైతలాపూర్లో కూడా ఇండ్లు ఉన్నాయి. అందుకే ఇక్కడికి వచ్చి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ సున్నం చెరువులో ఉన్న ఎవరెవరినైతే మీరు ఇక్కడ మెడలు బట్టి నూకేసిండ్రో, ముఖ్యంగా పిల్లలు వాళ్ళ బ్యాగులు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా టైం ఇవ్వకుండా ఎలగొట్టిండ్రో, ఏదైతే అర్ధరాత్రి వచ్చి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేసినారో, కరెంటు కట్ చేసి నీళ్లు కట్ చేసి ఆగమాగం చేసి పేపర్లు ఉన్నాయని చెప్తుంటే కూడా కోర్టులో ఉంది అంటే చెప్తుంటే కూడా వినకుండా ఎలగొట్టిండ్రో, వీళ్ళు మాత్రమే కాదు హైదరాబాద్ లో ఈ రోజు అట్లా వేల మందిని ఇల్లు లేకుండా చేసి కూలగొట్టి ఆగమాగం చేసినారు. వాళ్ళందరికీ కేసీఆర్ కట్టించిన నలభై వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏవైతే ఖాళీ ఉన్నాయో వెంటనే ఇవ్వాలని చెప్పి మీ గట్టిగా మీ చప్పట్లతో ఒకసారి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా నష్టపరిహారం కూడా ఇవ్వాలి, మీ అందరిని ఆదుకోవాలి. ఇట్లా ప్రతిపక్షం కనీసం గట్టిగా మాట్లాడితే, మీకు గట్టిగా నిలబడితే, మీకోసం గట్టి కొట్లాడితే, ఈ రకంగా వచ్చి వినూత్నంగా పండుగ రోజు కూడా గూడు లేకుండా మీరు ఎవరినైతే ఇవాళ రోడ్డు మీద నూకిండ్రో వాళ్ళతో పాటు ప్రతిపక్షం నిలబడ్డది, కేసీఆర్ నిలబడ్డాడు అనే సందేశం ప్రభుత్వానికి పోతే తప్పకుండా సిగ్గు తెచ్చుకొని మీకు న్యాయం చేస్తారన్న.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కీలక హెచ్చరిక జారీ చేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం ఏర్పడనుందని, ఇది రాష్ట్రంపై ప్రభావం చూపనుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ సోమవారం ఈ వివరాలు తెలిపారు. ఇటు బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం ఆ తర్వాత ఈ నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని చెప్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, ఏపీలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కొద్ది రోజులుగా ఏపీలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే శ్రీకాకుళం శ్రీకాకుళం నుంచి కూడా చిత్తూరు జిల్లా వరకు విస్తారంగా వర్షాల వల్ల చెరువులు, కుంటలు జలతలు జలగలను సంతరించుకున్నాయి. ఇదే పరిస్థితిలో వర్షాలు కూడా ఈ వారం కూడా కొనసాగనున్నాయి. నేడు రాష్ట్రంలో పలు జిల్లాలో వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని కూడా ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అంచనా వేసింది. దీని కారణంగా బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం ఈ నెల పదిహేడవ తేదీన బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల వర్తనం బలపడింది, అల్పపీడనంగా మారింది. ఇది మరింత తీవ్రం దాల్చింది. గురువారం నాటికి దక్షిణ మధ్య పశ్చిమ బంద మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఇది తీవ్ర వాయుగుండంగా మారడానికి వాతావరణం అనుకూలంగా ఉందని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. బలమైన ఈదురు గాలులు వేస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. వాయుగుండ ప్రభావం ఏపీ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాకు అధికంగా ఉంటుంది. అయితే ఈ నెల ఇరవైన బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతిలో, అలాగే ఇరవై ఒకటిన పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, బాపట్ల, ప్రకాశం జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని కూడా అంచనా వేసింది. అయితే ఇరవై మూడున డాక్టర్ బి అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తాయని కూడా తెలిపింది. జిల్లాలో మోస్తరు నుంచి భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నిన్నటి నుంచి కూడా వరుసగా మూడో రోజులు రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే మొత్తం మీద తిరుపతి, రాయలసీమలో చూసుకుంటే కూడా తిరుపతిలో కూడా అటు తిరుపతిలో, నెల్లూరులో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరుపతిలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కూడా కురుస్తుంతో తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్నారు. అయితే తిరుమలలో ఎడతెరిపి వర్షాలు కూడా కురుస్తున్నాయి. వర్షాల కారణంగా నిన్న రెండు రోజుల క్రితం కూడా తిరుమల ఘాట్లో రెండు కొండ చీరలు కూడా విరిగిపడ్డాయి. అయితే టీటీడీ ఇంజనీరింగ్ అధికారులు అక్కడ చేరుకుని విరిగిన పడి విరిగిన కొండ చర్యలు కూడా తొలగించారు. వర్షాలు పడడంతో తిరుమలకు వచ్చే భక్తులు ఘాట్ రోడ్లు అప్రమత్తంగా టీటీడీ కూడా చూస్తుంది. మొత్తం మీద రాయలసీమలోనూ వర్షాలు భారీగా పడుతున్నాయి. మిగిలిన జిల్లాలో కూడా పలు చోట్ల పిడుగులతో తేలికపాటి వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని కూడా వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు. Bhavani.
Right, thank you Madhu. Guntur జిల్లా ఉండవల్లి గ్రామంలోని చిగురు చిల్డ్రన్స్ హోంలో ఈ దీపావళి పండుగ సందడి నెలకొంది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, సతీమణి నారా భువనేశ్వరి పిల్లలతో కలిసి దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. హోంలో ఉన్న దాదాపు తొంభై మంది చిన్నారులతో ఆమె గంటపాటు సమయం గడిపారు. ఈ సందర్భంగా భువనేశ్వరి పిల్లలకు టపాసులు, స్వీట్స్ పంచిపెట్టారు. అంతేకాకుండా వారితో కలిసి టపాసులు కాల్చి ఆనందాన్ని పంచుకున్నారు. అనంతరం చిన్నారులందరికీ ఆమె స్వయంగా భోజనం వడ్డించారు. పిల్లలతో ముచ్చటించి వారి బాగోగులు, చదువు గురించి అడిగి తెలుసుకున్నారు. శ్రీమతి భువనేశ్వరి చూపిన ఆప్యాయతతో చిల్డ్రన్స్ హోమ్ పిల్లలు ఎంతో సంతోషించారు. ఈ పండుగ వాతావరణం చిన్నారుల మొహాల్లో కొత్త వెలుగు నింపింది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ ఈ దీపావళి పండుగను కుటుంబ సభ్యులతో కలిసి ఘనంగా జరుపుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ దీపావళి పండుగ మరిన్ని వెలుగులు తీసుకురావాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. అజ్ఞానంపై జ్ఞానం, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకైన ఈ పండుగ అందరి జీవితాల్లో సకల శుభాలు, సౌభాగ్యాలు నింపాలని ఆయన కోరుకున్నారు. తన వ్యక్తిగత వేడుకల్లో భాగంగా వైఎస్ జగన్ ఆయన సతీమణి శ్రీమతి వైఎస్ భారతితో కలిసి దీపావళి జరుపుకున్నారు.
ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన పదహారు నెలలుగా రాష్ట్రంలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మాజీ మంత్రి ఆర్కే రోజా విమర్శలు చేశారు. నగిరిలోని తన నివాసంలో దీపావళి వేడుకలు జరుపుకున్న రోజా మీడియాతో మాట్లాడారు. రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల వలసలు, ఆరోగ్యశ్రీ లేకుండా పేద ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారని ఆరోపించారు. సరైన విద్య అందక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారని మండిపడ్డారు. జగన్ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వచ్చి పేద ప్రజలు దీపావళి కాంతులు నింపాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే చెడు పైన మంచి సాధించిన విజయం. సో ప్రజల కష్టాలు దూరం చేస్తూ ప్రజల్ని హింసించిన నరకాసుని వధించిన సందర్భంగా సంతోషంగా అందరూ జరుపుకుంటున్న పండగ దీపావళి పండుగ. సో మన రాష్ట్రంలో కూడా నారా నరకాసురుడు చంద్రబాబు నాయుడు వల్ల అందరూ కష్టాలు పడుతున్నారు. పదహారు నెలలుగా రైతుల ఆత్మహత్యలు, నిరుద్యోగుల వలసలు, అలాగే ఆరోగ్యశ్రీ లేక చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటూ విద్య, వైద్యం అన్నీ కూడా ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తున్నాం. సో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన జగనన్న ద్వారా రావాలి, ప్రతి కుటుంబంలో ఇలా వెలుగులు నిండాలి, వాళ్ళ కష్టాలు దూరం అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హ్యాపీ దివాళీ, సేఫ్ దివాళీ.
శ్రీకాకుళం జిల్లా సోంపేట మండల కేంద్రంలోని చలపతి వీధిలో దీపావళి సందర్భంగా ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. దీపావళి వేడుకల్లో భాగంగా గుర్తు తెలియని కొందరు ఆకతాయిలు కాల్చిన మందుగుండు నిప్పు రవ్వలు సమీపంలోని ఒక చెప్పులు గోదాంపై పడ్డాయి. గోదాంలో పెద్ద మొత్తంలో నిల్వ ఉంచిన ప్లాస్టిక్ మరియు రబ్బర్తో తయారైన చెప్పులు ఉండడంతో మంటలు క్షణాల్లో వ్యాపించాయి. దట్టమైన పొగతో పాటు మంటలు ఎగసిపట్టడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వికారాబాద్ జిల్లా బషీర్బాద్ మండలం కొత్తల్లాపూర్ గ్రామంలో వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో బంజారా సంప్రదాయ విధానంలో ఘనంగా దీపావళి పండుగ సందర్భంగా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ యువజన సంఘం అధ్యక్షులు రామ్జీ చవాన్, ఉపాధ్యక్షులు సభావత్ రాకేష్ మాట్లాడారు. బంజారా వేష, వస్త్రధారణ మరియు బంజారాల సంప్రదాయాలు, ఆచరణలను గుర్తు చేస్తూ నేటి బంజారా సమాజం ఆరాధ్య దైవం శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ దిశానిర్దేశం చేసిన మార్గంలో నడవాలని, బంజారా జాతి అభివృద్ధికి కృషి చేయాలని, బంజారా సంప్రదాయ విధి విధానాలను భావితరానికి తెలపాలని కోరారు.
जो आपण गोर समाज मेरा दीपावली करेचा, जो ఈ గోర్ సమాజ మేర దీపావళి जो आपण ట్రెడిషనల్ కాకుండా आपण గోర్ సమాజ మేర వేషధారణాతి కూడా आपण తాండేవాతి త్రీ వర్షతి స్టార్ట్ అయ్యే బేతి. కాబట్టి ఏ వేషధారణ కూడా आपण సమాజం కా గోర్ సమాజం जो చాలా ఒక రకంగా ఫీల్ వేది సార్. కాబట్టి आपण ఈ గోర్ సమాజం అయితే ఈ వేషధారణ కూడా కున్సి కల్చర్ కానీ, కున్సి కమ్యూనిటీ వా కానీ, కున్సి కేటగిరీ వా కానీ చేయి ఓన్లీ ఆపన్ జాతి మా మాత్రమే ఈ గోర్ కల్చర్ కజుకోండి సార్. అప్పుడు బీసీ మా దేఖలో, అప్పుడు ఎస్సీ మా దేఖలో.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.